హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. నిన్న వీడియోలో వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు ప్రిపరేషన్ షేర్ చేశాను కదా. ఈ రోజు వీడియోలో అయితే పండుగ రోజు 2 గంటల్లో ఈజీగా చేసుకునే 5 ప్రసాదం రెసిపీస్ షేర్ చేయబోతున్నాను. ప్రసాదం రెసిపీస్ అందరం చేస్తూ ఉంటాం, కానీ దాన్ని ఒక ఆర్డర్లో అలాగే ఈజీ వేలో చేయడం ఇలాంటప్పుడు చాలా ఇంపార్టెంట్. సో అందుకని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం ఎలాగో పూజ రోజు పసుపుతో స్టార్ట్ చేస్తే మంచిది కాబట్టి ఫస్ట్ పూజకి ఎలాగో అక్షింతలు ఎక్కువగానే కలుపుకుంటాం కదా. ఈరోజు దేవుడి దగ్గర యూజ్ చేసినప్పుడు కానీ అలాగే వచ్చిన వాళ్ళు మనల్ని బ్లెస్ చేసినప్పుడు అక్షింతలు కూడా కావాల్సి వస్తాయి. స్టార్టింగే కొంచెం అక్షింతలు కలుపుకోవడంతో స్టార్ట్ చేస్తే మంచిది కదా అని చెప్పి నేను అలా స్టార్ట్ చేశాను ఈరోజు. కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం ఆవు నెయ్యి చేతితో తడుపుకొని అక్షింతలు కలుపుకుంటే అక్షింతలు విరిగిపోకుండా ఉంటాయి, అలాగే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి అన్నమాట. సో మనం తర్వాత కూడా యూజ్ చేసుకోవచ్చు ఒకవేళ మిగిలిపోతే. ఆవు నెయ్యి లేకపోతే నార్మల్ ఆయిల్తో కూడా కలుపుకోవచ్చండి. ఇంకా అవి పక్కన పెట్టేసుకున్న తర్వాత ప్రసాదం రెసిపీస్ చేసేటప్పుడు స్టవ్ని బాగా వాడుతూ ఉంటాం కదా. సో ముందైతే స్టవ్కి కొంచెం బొట్టు పెట్టి తర్వాత చిన్న ముగ్గు వేసి స్టార్ట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పాలు పెట్టేశాను స్టవ్ మీద. మనకి పరమాన్నానికి పాలు కావాలి కాబట్టి ఫస్ట్ అయితే పాలు పెట్టి ఉంచాను. తర్వాత వాటరు, మనం దేవుడికి యూజ్ చేసేవన్నీ ఫ్రెష్ వాటర్ యూజ్ చేస్తాం కాబట్టి పైపు వస్తుంది ఎలాగో బిందె పట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను ప్రసాదాలన్నింటికి యూజ్ చేసుకోవడానికి. తర్వాత రైస్ పెట్టేసుకుంటున్నాను స్టవ్ మీద. ఇక్కడ రైస్ని నేను పరమాన్నానికి అలాగే పులిహోరకు కూడా యూజ్ చేస్తాను. సో రెండింటికి కలిపి ఒకేసారి పెట్టేసుకుంటున్నాను. ఒక 2 గ్లాసులు రైస్ యాడ్ చేసుకుంటున్నాను. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి కూడా ఉంటుందండి. మీరు తక్కువ క్వాంటిటీలో చేసుకున్నారనుకోండి, నార్మల్గా విడిగా రైస్ వండుకుంటాం కదా, అలా కూడా వండే పని ఉండదు. దీంట్లోంచి పక్కన పెట్టుకోవచ్చు. లేదంటే పెద్ద కుక్కర్ పెట్టుకొని ఇంకో గ్లాస్ ఎక్స్ట్రా వేసుకొని కూడా ఒకేసారి రైస్ కూడా కుక్ చేసేసుకోవచ్చు. నిన్న చూపించాను కదండి, పప్పు బియ్యం నానబెట్టుకొని పెట్టుకున్నాను. ఇంకా బూరెల కోసం అయితే పచ్చిశనగపప్పు అయితే ఇప్పుడు నానబెడుతున్నాను. మనం ఇవన్నీ ప్రిపరేషన్ చేసేసరికి కనీసం ఒక 1 అవర్ అయినా పడుతుంది. ఈలోపు పచ్చిశనగపప్పు బాగా నానుతుందనమాట. సో ఒకసారి కడిగేసుకొని నానబెట్టేసుకున్నాను. తర్వాత ముందు రోజు నానబెట్టుకున్నవన్నీ కూడా ఒకసారి వాష్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు పులిహోరకి చింతపండు కావాలి. చింతపండు పులిహోర చేస్తాం కాబట్టి మ్యాక్సిమము చింతపండుని మనకి కావాల్సినంత క్వాంటిటీ తీసుకొని స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకొని ఆ వేడి నీళ్ళలో వేసేసుకుంటే త్వరగా నానిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదు నానడానికి. తర్వాత శనగలు ఇక్కడ నేను ఉడికించడానికి అంటే ప్రసాదంగా పెట్టడానికి ప్లస్ తాంబూలంలో పచ్చిశనగలు ఇస్తాం కదండి, వాటికి కూడా ఒక పావు కేజీ అయితే నానబెట్టుకున్నాను. దాంట్లో ఒక 3-4 గుప్పుళ్ళు అయితే ప్రసాదం కోసం అయితే కుక్కర్లో వేసుకొని కొంచెం సాల్ట్ వాటర్ యాడ్ చేసేసి స్టవ్ మీద పెట్టేసుకున్నాను. మిగిలినవి తాంబూలానికి యూజ్ చేసుకోవచ్చు. నిన్నైతే అరటిపళ్ళు చూపించాను కదా, నలిగిపోకుండా పచ్చిగా ఉన్నవి ఎలా పెట్టుకుంటే ఉంటాయి పాడవకుండా. సో అవి అయితే చక్కగా ముగ్గిపోయి రంగు వచ్చేసాయి. మంచిగా కిటికీలోంచి గాలి కూడా వస్తుంది కాబట్టి ఫ్రెష్గా ఇప్పుడు తెచ్చినట్టే ఉన్నాయన్నమాట. గ్రైండర్లోకి ఒక పక్కన అయితే మనకి బూరెలకి పిండి కావాలి కదా, సో పప్పు బియ్యము రెండు గ్రైండర్లో వేసేసుకున్నాను. అవి నలుగుతూ ఉంటాయి. ఈ లోపు మనం మిగిలిన ప్రిపరేషన్స్ చేసుకోవచ్చు. ఈ లోపు అయితే రైస్ కూడా ఉడికిపోయిందండి. ఒక 3 విజిల్స్ అయితే వేయించాను కుక్కర్లో. ఈ రైస్ని పులిహోర కలుపుకోవడానికి ఒక హాఫ్ తీసుకున్నాను, ఒక హాఫ్ అయితే కుక్కర్లోనే ఉంచేసానండి. ఈ అన్నం అయితే ఈ లోపు చల్లారుతుంది. ఈ లోపు కుక్కర్లో అన్నం ఉంది కదా ఆల్రెడీ, ఈ అన్నాన్ని మనకి కావాల్సినంత ఉంచుకోవచ్చు. నేను పరమాన్నానికి అయితే మొత్తం ఉంచేస్తున్నాను. సో ప్రసాదానికి కొంచెం ఈ క్వాంటిటీ కావాలి నాకు, సో అందుకని ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక కాచుకున్నాం కదా పాలు, ఆ పాలనైతే యాడ్ చేసేసుకుంటున్నాను పరమాన్నం కోసము. మనకి కావాల్సినన్ని వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం అన్నం మునిగేంత వరకు యాడ్ చేసుకున్నాను. మనం రైస్ని ఆల్రెడీ వాటర్తో కుక్ చేసాం కాబట్టి ఇప్పుడు పాలల్లో కొంచెం తక్కువ వాటర్ వేసే కాచుకున్నాను నేను. ఆ పాలు యాడ్ చేస్తే సరిపోతుంది. మరీ చిక్కగా పాలు యాడ్ చేసుకున్నా చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడిపోతుంది. అందుకని ఇలా ఉడికించుకుంటే బాగుంటుంది పరమాన్నం. మరీ గట్టిగా కాదు, మరీ పలచగా కాకుండా ఉంటుంది. ఒక పక్కన శనగలు పెట్టాను కదండి, అవి కూడా ఉడికిపోయాయి. ఇంకా బెల్లం అయితే నాకు పరమాన్నానికి బూరెలకి కావాలి. సో రెండింటికి కలిపి దంచేసుకొని మిక్సీ పట్టి పెట్టుకున్నాను పక్కన. కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే పెట్టుకున్నానులేండి, గమ్మున ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు. తక్కువ కొట్టుకున్నాం అనుకోండి మళ్ళీ కొట్టుకునే పని ఉంటుంది. సో అందుకని రెండు స్టవ్ల మీద పెట్టాను కదా, అప్పుడు ఖాళీ టైంలో ఈ పని చేశాను అనమాట. ఇంకా ఆ పాలల్లో అన్నం కొంచెం ఉడికింది కదా, ఇప్పుడు బెల్లం యాడ్ చేసేసుకుంటున్నాను. ఆ బెల్లంలోనే ఒక 4 ఇలాచీలు కూడా వేసేసి మిక్సీ పట్టేసుకున్నానండి. ఇంకా మళ్ళీ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ మిగిలిన మనం తర్వాత కూడా యూజ్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం స్వీట్ రెసిపీస్లోనే మనం బెల్లం యాడ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇలాచీ ఉన్నా పర్వాలేదు, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా బెల్లం చూసుకొని యాడ్ చేసుకోండి సరిపోకపోతే. నేనైతే చూసుకొని తర్వాత కూడా యాడ్ చేశాను. అలాగే పచ్చకర్పూరం నిన్న పూజ సామాన్లు తీసుకొచ్చినప్పుడు ఇది కూడా తెచ్చుకున్నానండి. అక్కడ ఇచ్చేవాళ్ళు పచ్చకర్పూరం కూడా తీసుకోండి, పూజలో యూజ్ అవుతుందంటే తెచ్చుకున్నాను. కొంచెం పరమాన్నంలో వేశాను. ఆ ప్రసాదం మనకి గుళ్ళో పెట్టే టేస్ట్ కోసం అని చెప్పి ఒక చిన్న ముక్క యాడ్ చేశాను అంతే. తర్వాత దాంట్లోనే కొంచెం ఆవు నెయ్యి కూడా వేసానండి. ఇప్పుడు పులిహోరలోకి ఒక పౌడర్ యాడ్ చేస్తాను. నేను ఇంతకు ముందు కూడా షేర్ చేశాను మీతోటి. మనకి అచ్చం టెంపుల్లో పెట్టే పులిహోర టేస్ట్ రావడానికి కొంచెం ఆవాలు, మెంతులు, జీలకర్ర, కొన్ని మిరియాలు, ధనియాలు ఇవన్నిటిని కొంచెం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటాను. చల్లారిన తర్వాత పౌడర్ చేసుకుంటాను. ఇప్పుడు మనం పరమాన్నం అయిపోయింది కదా, దాంట్లో కొంచెం జీడిపప్పు వేస్తే బాగుంటుంది. సో అందుకని ఆవు నేతిలోని కొంచెం జీడిపప్పు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మనం ప్రసాదంలో ఆవు నెయ్యి యూజ్ చేస్తే మంచిది కదని చెప్పి నేను ఒక డబ్బా తెచ్చి పెట్టుకున్నాను సరుకులతో పాటు. సో ఆ నెయ్యినే అన్నిటికీ యూజ్ చేస్తాను అనమాట, దీపారాధనలో యూజ్ చేసుకోవడానికి, అలాగే ప్రసాదాల్లో కూడా. ఇంకా జీడిపప్పు కూడా ఒక మంచి రంగు వచ్చిన తర్వాత ఇంకా పరమాన్నంలో యాడ్ చేసేసుకుంటే ఒక ప్రసాదం అయిపోయినట్టే. మీకు కావాలంటే కిస్మిస్, బాదం కూడా కొంచెం ఫ్రై చేసుకొని వేసుకోవచ్చండి. నా దగ్గర జీడిపప్పే ఉన్నాయి ప్రజెంట్, సో అవే యాడ్ చేశాను.
కొంచెం పచ్చకర్పూరం యాడ్ చేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది, ఆవు నెయ్యి స్మెల్, ఆ ప్రసాదం ఫ్లేవర్ అంతా తెలుస్తుంది అనమాట తినకుండానే. ఇంకొకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకుంటాను, చల్లారుతుంది. ఇప్పుడు సేమ్ గిన్నెలోకి మనం పులిహోరకి తాలింపు పెట్టుకుంటున్నాము. ఇక్కడ ఎక్కువ గిన్నెలు చేసుకోకూడదండి పండగలప్పుడు, మనకి పని ఎక్కువైపోతుంది తర్వాత. సో అందుకని నేను తీసుకున్నాను కదా నిన్న గిన్నెలు, సో ఆ గిన్నెల్లోనే ప్రిపేర్ చేస్తున్నాను, కొత్తగా ఏమీ పెట్టలేదు. పక్కనైతే పులిహోర పోపు కోసం అయితే పల్లీలు వేసాను, అవి వేగుతున్నాయి. ఈ లోపు మనం నానబెట్టుకున్నాం కదా వేడి నీళ్ళలో చింతపండు బాగా నానిపోయింది ఒక పావు గంటలోనే. సో ఆ చింతపండు కొంచెం పిసికేసి పెట్టుకుంటే తర్వాత పిప్పి తీసుకోవచ్చు. ఇప్పుడు పులిహోర పోపులోకి అయితే మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు కూడా వేసానండి. మనం వేసిన వేరుశనగ గుళ్ళు పచ్చిగా లేకుండా మంచిగా వేగాలి. సో అలా వేగిన తర్వాతే ఈ పప్పులు యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి మనకి కారానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. ఈలోపు ఒకసారి పప్పు కూడా చూసేసాను, పిండి అయితే మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు గ్రైండర్ ఆపేసుకొని పిండి తీసేసుకోవచ్చు. మనకి బూర్ల పిండికి ఇలా పూర్ణం కోట్ చేసినప్పుడు చేతికి అలా కోట్ అవ్వాలన్నమాట. సో వేలు పెట్టి చూస్తే వేలుకి అంటుకోవాలి, పిండి జారకూడదు. అది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి కూడా వేసాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని వేయించేసుకుంటే మనకి పులిహోర తాలింపు రెడీ అయిపోతుంది. తాలింపు చాలా ఇంపార్టెంట్ పులిహోరకి, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. మీ దగ్గర ఇంగువ ఉంటే కొంచెం యాడ్ చేసుకోండి, నా దగ్గర ఆ టైంకి లేదండి, సో అందుకని యాడ్ చేయలేదు. ఇంగువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది, అదొకటి మర్చిపోయాను నిన్న నేను. ఇంకా తాలింపు అంతా రైస్లో వేసేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా ఇక్కడే వేసేసుకోండి. ఒక్కసారి కలిపేసుకోవడమే. జస్ట్ ఆ పోపు రైస్లో మిక్స్ అయితే సరిపోతుంది, మళ్ళీ తర్వాత మిక్స్ చేసుకుంటాం కదా, ఎక్కువగా కలపాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సేమ్ గిన్నెలోకి మనకి ఇలా బెజ్జాల గిన్నె ఉంటుంది కదా, ఇలాంటి గిన్నెను ఒక దాన్ని పెట్టేసుకొని చింతపండు పిసికి పెట్టుకున్నాం కదా దాన్ని వేసేసుకొని ఆ పిప్పి ఏమి ఆ గిన్నెలోకి రాకుండా జాగ్రత్తగా తీసేసుకోవడమే. ఈ చింతపండులో పెంకులు తగులుతూ ఉంటాయి, ఒక్కొక్కసారి ఆ పిప్పి తగులుతూ ఉంటుంది. సో చూసుకొని ఇలా తీసుకుంటే నీట్గా మనకి పులిహోరలోకి అవి ఏమీ రావు. తర్వాత ఈ పులుపులోకి కొంచెం పసుపు, మనకి పులిహోర మంచి రంగులోకి రావాలి కదా, సో అందుకని కొంచెం పసుపు, కొంచెం ఆవనే యాడ్ చేశాను. మీరు ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చులేండి. తర్వాత ఒక పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను కొంచెం చీరికి పెట్టుకొని, ఎందుకంటే నేను పోపులో ఎక్కువ యాడ్ చేశాను కదా, మళ్ళీ స్పైస్ ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పి ఒకటి యాడ్ చేస్తున్నాను. మీరు ఎక్కువ తినాలనుకుంటే ఒక 4-5 యాడ్ చేసుకోవచ్చు, కొంచెం నాటు పెట్టేసుకొని. అలాగే చిన్న బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ మీద దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ లోపు మనకి పచ్చిశనగపప్పు కూడా నానిపోయిందండి చక్కగా. పులిహోరకు కూడా మంచిగా ఉడుకుతుంది పులుపు అయితే. సో ఈ పచ్చిశనగపప్పుని కుక్కర్లో వేసేసుకుంటున్నాను. మనకి ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. వాటర్ కూడా మరీ ఎక్కువ వేయకూడదు, జస్ట్ ఆ పప్పు మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది.
నానింది కాబట్టి ఒక 3 విజిల్స్ వేయించాను నేను, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. పులుపు ఇలా బాగా ఉడికి దగ్గర పడిన తర్వాత మనకి కావాల్సినంత వేసుకోవాలండి రైస్లో. సో పులుపు మరీ ఎక్కువైనా బాగోదు, అలాగని తగ్గినా బాగోదు. సో చూసుకొని మీరు తినే పులుపుని బట్టి వేసుకోండి. రైస్లో వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందాక కొన్ని వేయించుకొని పెట్టుకున్నాం కదా, వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని చిన్న అల్లం ముక్క కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఆ పౌడర్ను కూడా వేసేసుకొని మొత్తం అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. సో ప్రసాదాలు చేసేటప్పుడు మ్యాక్సిమం ఉప్పు చూడం కాబట్టి ఒక అంచనాగా అయితే వేసేసాను. ఇక్కడతో మనకి గుళ్ళో పెట్టే టేస్ట్ తోటి పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఇంకా శనగలకు కూడా తాలింపు వేసేసుకున్నానండి. కొంచెం ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసుకొని దాంట్లోకి ఉడికించి పెట్టుకున్న శనగల్ని వేసేసుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ శనగలు ఉడికించేటప్పుడే కొంచెం ఉప్పు వేసాం కాబట్టి సరిపోతుంది ఉప్పు కూడా. వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుంటే శనగలు కూడా రెడీ. ఇక్కడితో పరమాన్నం, పులిహోర, శనగలు రెడీ అయిపోయాయి. ఇంకా బూరెలకైతే ఒక పక్కన పిండి తీసి పెట్టుకున్నాము, ఒక పక్కనేమో పప్పు అయితే ఉడికిస్తున్నాము. ఈలోపు రవ్వ కేసరి కోసం అయితే రవ్వని కొంచెం నెయ్యి వేసేసుకొని రవ్వ వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. అలాగే వీటిల్లోకి కొంచెం జీడిపప్పు కూడా వేసేసుకొని వేయించేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక దాంట్లో వేయించే పని ఉండదు. కావాలంటే మీరు ముందు జీడిపప్పు వేయించుకొని దాంట్లోకి రవ్వ వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇంకా రవ్వ కేసరిలోకి స్వీట్నెస్ కోసం అయితే ఒక గ్లాస్ వరకు బొంబాయి రవ్వ తీసుకున్నాను కదండి. సేమ్ క్వాంటిటీలో బెల్లం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం యాడ్ చేసేసుకొని 2 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. బెల్లం కరగాలి. ఈ లోపు మనకి పచ్చిశనగపప్పు కూడా బాగా ఉడికిపోయింది. సో గరిటతో మెదిపితేనే మెదుగుతుంది, కానీ మిక్సీలో వేసుకుంటే ఇంకొంచెం ఫాస్ట్గా అవుతుందని చెప్పి మిక్సీ జార్లో వేస్తున్నాను. మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ మనకి కేసరి కోసం అయితే బెల్లం కంప్లీట్గా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ, జీడిపప్పును వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి ఒక 5 నిమిషాలు. మనం వాటర్ ఎగ్జాక్ట్గా వేసాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు. మీకు జారుగా కావాలి కేసరి అనుకుంటే ఇంకొక గ్లాస్ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఎగ్జాక్ట్ కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందని చెప్పి తక్కువే యాడ్ చేశాను. తర్వాత కొంచెం ఆవు నెయ్యి యాడ్ చేశాను. మనం నెయ్యి ఎంత వేస్తే అంత బాగుంటుంది స్వీట్ రెసిపీస్లో. అందరూ ఇష్టంగా తినే వాళ్ళు అయితే వేసుకోవచ్చు. సో నెయ్యి ఇష్టం లేని వాళ్ళు మాత్రం కొంచెం యాడ్ చేసుకొని సరిపోతుంది. ఇంకొకసారి ఇలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆపేసుకుంటే మనకి రవ్వ కేసరి కూడా రెడీ. ఇంకా ఫైనల్లీ బూరెలు ఒకటి ఉన్నాయండి. ఇంకా మిక్సీ పట్టుకున్న ఆ శనగపప్పు పేస్ట్ని కుక్కర్లో వేసేసుకున్నాను, సేమ్ కుక్కర్లోనే. దాంట్లోకి బెల్లం ఎలా యాడ్ చేసుకోవాలంటే ఇక్కడ మనం తీసుకున్న శనగపప్పు ఒక గ్లాస్ కదా, దాంట్లోకి హాఫ్ కానీ ముప్పావు గ్లాస్ కానీ బెల్లం యాడ్ చేసుకోండి. సమానంగా అయితే వేసుకోకూడదండి, మనకి పూర్ణం జారుగా అయిపోతుంది, ఉండలా రాదనమాట. సో వేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మనకి చేతితో పట్టుకుంటే ఉండలా అవ్వాలన్నమాట. ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాతే మనం స్టవ్ ఆపుకోవాలండి. లేదు మాకు బాగా లూజ్ అయిపోయిందండి పూర్ణం, అసలు ఉండవట్లేదు, ఎక్కువ టైం పట్టేస్తుంది అని అనుకున్నారనుకోండి, దాంట్లోకి మనకి పుట్నాల పప్పు ఉంటుంది కదా, ఆ పుట్నాల పప్పుని ఒకసారి మిక్సీకి వేసేసుకొని పౌడర్ లాగా వేసేసుకుంటే మనకి వెంటనే గట్టిపడిపోతుంది, పూర్ణాలు ఈజీగా చేసేసుకోవచ్చు.
ఈలోపు పైన తోపు పిండిలోకి మనం కొంచెం బెల్లము, కొంచెం ఉప్పు వేసుకుంటే బాగుంటుందండి. మనకి లోపల పూర్ణం తీయగానే ఉంటుంది కానీ పైన తోపు తీపి రాదు కదా. సో చూసుకొని పైన కూడా తీయగా ఉంటే బాగుంటుంది కాబట్టి ఒక స్పూన్ యాడ్ చేసాను, ఎక్కువ కాదులేండి. అలాగే టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ అనమాట, మరీ చప్పగా లేకుండా కలిపేసుకొని పూర్ణాలు కూడా చుట్టేసుకున్నాను. స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టుకున్నానండి. డీప్ ఫ్రై చేసుకోవాలి కదా, ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి బూర్లకి. కొంచెం తక్కువ హీట్ ఉందనుకోండి సరిగా వేగవు. అందుకని బాగా వేడెక్కిన తర్వాత అప్పుడు కొంచెం పిండి వేసుకొని చెక్ చేసుకోండి. తర్వాత బూరెల్ని వేసుకోండి. జస్ట్ పూర్ణాన్ని పిండిలో వేసుకొని కంప్లీట్గా కోట్ అయ్యేంత వరకు పిండిని కోట్ చేసి అప్పుడు చేతితో పైనుంచి వేసుకోవచ్చు. స్పూన్తో కూడా వేసుకోవచ్చండి. సో ఫస్ట్ టైం వేసే వాళ్ళకి రౌండ్గా రావు, తోకలు వస్తున్నాయి అనుకుంటే అలా కూడా వేసుకోవచ్చు. సో నేనైతే ఇంకా చేతితోనే ఇలా వేసేస్తున్నాను. కొంచెం ఒకవైపు వేగాయి అని అనుకున్నప్పుడు ఇలా బెజ్జాల గరిటెతోటి కొంచెం కదిపేసుకుంటే రెండో వైపు కూడా వేగుతాయి. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు స్టీల్ కడాయిలు పెట్టుకోకూడదు. ఇక్కడ నేను మ్యాక్సిమం నాన్ వెజ్ కుక్ చేయిందంటే ఇది ఒక్కటే కాబట్టి స్టీల్ దాంట్లో వేయించానండి. మీరు మాత్రం స్టీల్ దాంట్లో వేయించకండి, వేయిస్తే అడుగున కొంచెం ఎక్కువగా హీట్ అయిపోయి కొంచెం మాడినట్టు రంగు వచ్చేస్తుంది. ఇలా ప్లాన్ చేసుకుంటే 5 రకాల ప్రసాదాలు చాలా తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.